Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన వీడియోలో చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే దుగ్గిరాల వారి కుటుంబంలో సమస్యలన్నీ తీరిపోవడంతో ఒక్కటైన రాజ్ కావ్య భార్యాభర్తలుగా తమ కొత్త జీవితాన్ని మొదలు పెట్టబోతున్న రాజ్ కావ్య. అనామిక విషయంలో కళ్యాణ్ విడాకులు ఇవ్వడంతో రుద్రాణి చంప పగలగొట్టిన అనామిక. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే రాజ్ కావ్య భార్యాభర్తలుగా ఒక్కటయ్యారా? మరి కళ్యాణ్ అనామికకు నిజంగానే విడాకులు ఇచ్చాడా? అసలు సీరియల్లో ఏం జరగబోతుందని కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతే ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక మొత్తానికి సీరియల్లో మాయని తీసుకుని వచ్చి రాజ్ కావ్యలు అయితే మాయ ద్వారా అసలు నిజాన్ని బయటపెట్టడంతో రుద్రాణి నిజ స్వరూపాన్ని తెలుసుకున్న అపర్ణ రుద్రాణి చెంప పగలగొట్టడం జరుగుతుంది. ఇలాంటి ఆడదసలు ఈ ఇంట్లో ఉండకూడదు, నీలాంటి దాని వల్ల కుటుంబాలే చెరలేకపోతున్నాయి, భార్యాభర్తల మధ్య విడాకులు తీసుకున్న పరిస్థితి వస్తుంది అంటూ అపర్ణ రుద్రాణిని తిట్టడంతో ఇక రుద్రాణి అయితే నన్ను క్షమించండి వదిన, నా వల్ల ఎన్నో తప్పులు జరిగాయి, నా వల్ల ఈ కుటుంబంలో ఎన్నో తప్పులు జరిగాయి, ఈ గొడవలకు కారణం కూడా నేనే. రుద్రాణి అపర్ణను బతులాడుతూ ఉంటుంది. ఇక ఈ లోపల సీతారామయ్య అలానే ఇంద్రాదేవి చిచి నీలాంటి ఆడదాన్ని అసలు ఇంట్లో ఉండనివ్వడమే మేము చేసిన పెద్ద తప్పు, మా కుటుంబానికంటూ ఒక సంస్కారం ఉంది కాబట్టి నేను మాటలతో ఇలానే వదిలేస్తున్నాము. ఎవరైనా గనక మా పరిస్థితిలో వేరెవరైనా గనక మా ప్లేస్లో ఉంటే ఈ పాటికి నీ ప్రాణాలు తీసేస్తుండేవాళ్ళు అని అంటూ రుద్రాణిని ఇష్టం వచ్చినట్లుగా తిడుతూ రుద్రాణిని ఇంట్లో నుంచి వెళ్ళిపోమని ఇంద్రాదేవి అయితే చెప్పేస్తుంది. అందరి మాటలకు రియలైజ్ అయిన రుద్రాణి అయితే నన్ను క్షమించండి అమ్మా, నేను ఎప్పుడు కూడా ఇలాంటి తప్పులు చేయను, నా కొడుకు మీద ఒట్టు వేసి మరీ చెప్తున్నాను, గనక గడప దాటి ఇంటి నుంచి బయటకు వెళ్ళాను అంటే గనక ఈ కుటుంబ పరువే పోతుంది, కూతుర్ని బయటకు గెంటేసింది దుగ్గిరాల వారి కుటుంబం అని చెప్పేసి అందరూ కూడా నాలుగు రకాలుగా చెప్పుకుంటారు. వెంటనే అపర్ణ అయితే చూడండి అత్తయ్య, ఈ రుద్రాణి లాంటి దాన్ని క్షమించి వదిలేసేద్దాము, లేకపోతే దీని గనక బయటికి పంపించాము అంటే మన కుటుంబ పరువే పోతుంది అని అంటూ అపర్ణ చెప్పడంతో ఇక ఇంద్రాదేవి అయితే రుద్రాణిని అయితే వదిలేస్తుంది. ఈ సమస్యల నుంచి బయటపడడంతో రాజు అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. కావ్య దగ్గరికి వచ్చి చూడు కళావతి, ఈ సమస్యలకు అసలు పరిష్కారమే లేదు అని చెప్పేసి అనుకున్నాను, ఎంతగానో మదనపడి బాధపడ్డాను. మమ్మీ డాడీ అసలు జీవితంలో ఎప్పటికీ వీళ్ళిద్దరూ ఒక్కటవరేమో, కలుసుకోరేమో, ఎలా చేయాలని చెప్పేసి ఎంతగానో బాధపడ్డాను అమ్మ విషయంలో. నీ కారణంగా మాత్రం వాళ్ళిద్దరూ ఒక్కటైపోయారు. కుటుంబంలో ఉన్న గొడవలన్నీ తొలగిపోయాయి, మనస్పర్ధలు కూడా పోయాయి, మాయ ద్వారా అసలు నిజాన్ని తెలుసుకున్నారు. డాడీనైతే భర్తగా మా మమ్మీ అయితే స్వీకరించింది, నాకు అది చాలు, వాళ్ళిద్దరూ కలిసి ఉంటే సంతోషంగా ఉంది, ఇదంతా కేవలం నీ వల్ల జరిగింది, నీ రుణం నేను అసలు ఎప్పటికీ తీర్చుకోలేను, thanks Kalavathi అని చెప్పేసి అంటూ కావ్యని అయితే పొగుడుతూ ఉంటాడు రాజ్ అయితే. ఇంతలో రాజ్ దగ్గరికి సుభాష్ అలానే అపర్ణ ఇద్దరు కూడా వస్తారు. రాజ్, ఇన్ని రోజులు నేను అసలు కావ్యని అపార్థం చేసుకున్నాను, అనరాని మాటలు అన్నాను, కోడలుగా కూడా అసలు స్వీకరించలేదు, కానీ కావ్య వల్లే ఈ రోజు ఈ కుటుంబం మొత్తం చాలా సంతోషంగా ఉంది. నువ్వు మాత్రం తన్ని అపార్థం చేసుకుని దూరం పెట్టవద్దు. కావ్య చాలా మంచిది, తనని నువ్వు నువ్వు భార్యగా అంగీకరించాలి రాజ్. ఇంతలో సుభాష్ కూడా, చూడు రాజ్, నిజంగా నా కోడలు చాలా మంచిది. నేను తప్పు చేశానని తెలిసినా అసలు ఆ బిడ్డకి నాకు ఎటువంటి సంబంధం లేదని కూడా తెలిసినా అవి అసలు ఎలా నమ్మిందో నాకే అర్థం కాలేదు. నేనే అసలు ఆ బిడ్డ నా బిడ్డ కాదు అని చెప్పేసి అంటే నేనే నమ్మలేకపోయాను. అసలు మాయ ఇంత మోసం చేస్తుందంటే నేను అసలు ఊహించలేకపోయాను. ఈ రోజున నేను నా కోడలి కారణంగా నా మీద పడిన నిందను చెరువు వేసుకోగలిగాను, పరువు నిలబెట్టింది. అంటే అలాంటి నా మంచి కోడలైన కావ్యను నువ్వు భార్యగా స్వీకరించాలి రాజ్. అంటే భార్య నీకు అసలు ఎక్కడ వెతికినా సరే దొరకదు. నువ్వెందుకు రాజ్ అసలు కావ్యను నీ భార్యకు అంగీకరించలేకపోతున్నావు అని అంటూ సుభాష్ మాట్లాడేసరికి ఇక వెంటనే రాజ్, లేదు డాడ్, నేను కూడా అసలు కావ్యను నా భార్యగా అంగీకరిస్తున్నాను. అసలు కావ్య మీద చాలా ప్రేమ ఉంది. ఆ ప్రేమను నేను బయట పెట్టాలి అనుకున్న రోజునే ఈ సమస్యలన్నీ కూడా మొదలయ్యాయి. సమస్యలన్నీ కారణంగా కావ్య మీద ఉన్న ప్రేమను నేను మనసులో నుంచి బయట పెట్టలేకపోయాను, తనకి చెప్పలేకపోయాను. ఇప్పుడు చెప్తున్నాను, ఎప్పటికీ కూడా కళావతియే నా భార్య అని అంటూ రాజ్ చెప్పడంతో ఆ మాటలకి అపర్ణ సుభాష్ ఇద్దరు కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఆ విధంగా రాజ్ ప్రేమను తెలుసుకున్న కావ్య చాలా సంతోషిస్తుంది. రాజ్ కావ్య ఇద్దరు కూడా భార్యాభర్తలుగా తమ బంధాన్ని మొదలు పెడతారు. కళావతి, ఇన్ని రోజులు కూడా నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పలేకపోయాను. ఇప్పుడు చెప్తున్నాను, నువ్వేను నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నేను అసలు ఎప్పటికీ కూడా దూరం చేసుకోలేను. భార్యకి నువ్వు నాకు దొరకడం నా అదృష్టం, నా కుటుంబం అదృష్టం అని చెప్పేసి అంటూ రాజ్ అయితే కావ్యను తన భార్యగా దగ్గరకు తీసుకుంటాడు. ఈ విధంగా మొత్తానికి రాజ్ కావ్య ఇద్దరు కూడా భార్యాభర్తలుగా ఒకటవడం జరుగుతుంది. అయితే రాజ్లో వచ్చిన మార్పును చూసి తనని భర్తగా స్వీకరించినందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరుసటి రోజున కళ్యాణ్ అయితే హాల్లోకి వస్తాడు. అందరినీ కూడా పిలుస్తాడు. అందరి ముందు అనామికకైతే విడాకులు ఇస్తాడు కళ్యాణ్ అయితే. ఏంట్రా కళ్యాణ్, ఏం చేస్తున్నావురా నువ్వు అసలు అనామికకి విడాకులు ఇవ్వడం ఏంటని చెప్పేసి ధనలక్ష్మి అడగడంతో, మమ్మీ ఈ అనామిక నన్ను అసలు చాలా మోసం చేసింది. కేవలం ఈ ఆస్తి కోసమే నాటకాలన్నీ కూడా ఆడింది. అంతేకాదు ఈ అనామికకి ముందే ఎప్పుడూ కూడా పెళ్ళైపోయింది. కేవలం ఈ ఆస్తి కోసమే నన్ను మోసం చేసి ఈ ఇంటి కోడలుగా అడుగు పెట్టిందని చెప్పేసి అంటూ అనామికకి సంబంధించిన అసలు నిజాన్ని కళ్యాణ్ ఇంట్లో వాళ్ళందరి ముందు బయట పెట్టేసరికి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. కళ్యాణ్, నువ్వు అసలు ఏమంటున్నావు? అనామికకి ముందే పెళ్ళవడం ఏంటి? అవును మమ్మీ, కావాలంటే ఈ ఫొటోస్ చూడు. ఫ్రెండ్ ద్వారాగా ఈ రోజు నేను ఆ నిజాన్ని తెలుసుకోగలిగాను. అంటే మోసదాన్ని అసలు భార్యగా ఎలా అంగీకరించాలి? ఇలాంటి దాన్ని అసలు ఇంట్లో ఎలా పెట్టుకోవాలి? జీవితాంతం ఎలా కలిసి ఉండాలి? మీరే చెప్పండి అని చెప్పేసి అంటాడు కళ్యాణ్ అయితే. వెంటనే రుద్రాణి ఎక్కడికి వస్తుంది. ఏంటి అనామిక అసలు ఇంత మోసం చేశావా? నీకు పెళ్ళయ్యుండి కూడా మా కళ్యాణ్ ఎందుకు పెళ్లి చేసుకున్నావు? వెంటనే ధాన్యలక్ష్మి అనామిక చంప పగలగొడుతుంది. ఈ రోజులో నేను నిన్న అసలు నా కొడుకుని చాలా ప్రేమగా చూసుకుంటావు అని చెప్పేసి అనుకున్నాను. ఎప్పటికైనా మీ కాపురం చక్కబడుతుంది, కలిసి సంతోషంగా ఉంటారు అని నేను నిన్ను నేను నిన్నెప్పుడూ కూడా వెనకేసుకుంటూ వచ్చేదాన్ని. చివరాఖరికి నువ్వు అసలు ఇంత మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు అంటూ ధాన్యలక్ష్మి అయితే అనామిక మీద చాలా సీరియస్ అవుతుంది. కళ్యాణ్ విడాకులు ఇవ్వడంతో అనామిక చాలా కుమిలిపోతుంది. ఇంతలో రాహుల్ రుద్రాని ఇద్దరు కూడా చాలా సంతోషపడతారు. అయ్యా, మన ప్లాన్ అయితే సక్సెస్ అయ్యింది. అనామిక మొదట పెళ్లిని మనమే బయట పెట్టగలిగాము.
అసలు ఈ అనామికను బయటకు గెంటేస్తున్నాం కాబట్టి ఇక మిగిలిందల్లా కావ్య స్వప్న వీళ్ళిద్దరిని కూడా బయటకు పంపించేసేయాలి. వీటి ద్వారాగా మన మీద ఎటువంటి నింద పడకుండా మనమే జాగ్రత్త పడాలి అని చెప్పేసి అంటూ రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉండగా ఆ మాటలన్నీ కూడా అనామిక వినేస్తుంది. అనామిక ఒక్కసారిగా సీరియస్ గా లోపలికి వచ్చి రుద్రాని చెంప పగలగొడుతుంది. నాతోనే స్నేహంగా ఉంటూ నన్ను నమ్మిస్తూ నాకే వెన్నుపోటు పొడుస్తారా? ఇలాంటి వాళ్ళని నమ్మినందుకు నాకు ఇలాంటి శాస్తి జరగాల్సిందే. కేవలం మీ ద్వారాగా కళ్యాణి దగ్గర చేసుకోకుండా నా చేతులారా నేను కళ్యాణి దూరం చేసుకుంటూ వచ్చాను. నీ మాటలు నమ్మి ఇంత పెద్ద మోసం చేశాను, నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఇలాంటి వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి అంటూ అనామికైతే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూసారు ఫ్రెండ్స్, రాబోయే మన బ్రహ్ముడి సీరియల్ కథలు అయితే ఖచ్చితంగా అయితే జరగబోతుంది. సమస్యలన్నీ తీరిపోవడంతో రాజ్ కావ్య ఇద్దరు కూడా భార్యాభర్తలుగా ఒకటవడం జరుగుతుంది. కళ్యాణ్ అయితే అనామికకు విడాకులు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఎలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్లు వేసేపై మీ అభిప్రాయం తెలియచేయండి. ఛానల్ వచ్చి బ్రహ్ముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరగబోతుందో మీ డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.